జిల్లాలో గంజాయి సరఫరా, వ్యాపారం చేసే, వినియోగించే వారి వివరాలు అన్ని సేకరించి రికార్డ్ చేశాము. ఇలాంటి నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నాము. సిబ్బంది పటిష్టమైన నిఘా ఉంచి గంజాయి సీజ్ చేసి కేసులు నమోదు చేస్తున్నాం. ఇలా గంజాయి సరఫరా చేస్తూ సమాజ భద్రతకు, ప్రజల ఆరోగ్యాలకు హాని కలిగించే వారిపై పీడీ నమోదు చేస్తున్నాం. అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు. కళాశాలలు, గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల అలవాట్లు, ప్రవర్తనపై దృష్టి పెట్టాలి. గంజాయి సమాచారాన్ని పోలీసు వారికి వందకు సమాచారం ఇవ్వాలని, గంజాయి నిర్మూలనలో అందరూ భాగస్వామ్యం కావాలని ఎస్పీ అన్నారు. ఈ స్పెషల్ టాస్క్లో D Ramakrishna Reddy, C I Kodad rural C H Srinivas, S I Chilkur మరియు పోలీస్ సిబ్బంది ఆయన వెంకటేశ్వర్లు, నరేష్, నగేష్ మరియు అలీముద్దీన్లు పాల్గొన్నారు.
పక్క పెట్టు ఫస్ట్, పక్క పెట్టి మీరు హ్యాండ్ కప్ చేసుకున్నారు.
జిల్లాలో గాంజా మీద నిఘా పెడుతున్నప్పుడు మనకు చిల్కూర్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు, కోదాడ్ రూరల్ సిఐ గారికి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ పైన ఒక కన్జ్యూమర్ శ్రీకాంత్ అన్న అతన్ని పట్టుకుంటారు. అతని దగ్గర నుంచి అతను కన్జ్యూమర్ అని తెలిసి అతని దగ్గర నుంచి గాంజా రికవరీ అవుతుంది. దాంతో సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది అని ట్రేస్ అవుట్ చేస్తారు. ఆ ఎంటైర్ లింక్లో ఇప్పటి వరకు ఫైవ్ మెంబర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఆ ఫైవ్ మెంబర్స్లో మెయిన్ ఇంపార్టెంట్ బోడా సురేష్ అని, సెకండ్ బానోత్ మోహన్, ధరావత్ వినోద్, బుక్యా అఖిల్, నునావత్ సాయి. ఈ నునావత్ సాయి అని అతను ఇంకా అబ్స్కాండింగ్లో ఉన్నాడు. సో మిగతా వాళ్ళందరినీ పట్టుకున్నాం. వాళ్ళ దగ్గర నుంచి మొత్తము two point four kgs ganja recovery అయింది, థర్టీ సెవెన్ థౌజండ్ వర్త్. అట్లనే ఒక పల్సర్ బైక్, ఒక ఫైవ్ సెల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా సోర్స్ ఒడిశా దగ్గర నుంచి తీసుకొని వస్తున్నారు. అక్కడ కూడా ఎవరి దగ్గర నుంచి తీసుకొని వస్తున్నారు దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొని వస్తాం. సో ప్రజలు అందరూ కూడా ఎవరికైనా గాంజా మీద ఇన్ఫర్మేషన్ ఉంటే మన పోలీస్ స్టేషన్ చెప్పొచ్చు, లేదంటే కంట్రోల్ రూమ్కి చెప్పొచ్చు. అట్లనే మనం కూడా అన్ని విలేజెస్లో, అన్ని మండలంలో ఎవరెవరు కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ డేటా అన్నీ కలెక్ట్ చేస్తున్నాం.